హలో అండి, నమస్తే. నేను లలిత. ఈరోజు అయితే నేను తెలంగాణ స్పెషల్ చకినాలు చేస్తున్నానండి. చకినాల కోసం అయితే మనం బియ్యాన్ని ఎన్ని అవర్స్ నానబెట్టుకోవాలి, ఎంత ఉప్పు వేసుకోవాలనేది తెలుసుకుందామండి. నేనైతే 3 కేజీ బియ్యాన్ని ఉదయాన్నే తెల్లవారుజామున 3 గంటలు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న బియ్యాన్ని కడిగి శుభ్రంగా జాలికి వేసుకొని గిన్నె పట్టించుకున్న తర్వాత వాటిని జల్లించుకున్నానండి ఒక ప్లేట్ పెద్ద క్లాత్లోకి. ఇప్పుడు దాంట్లోకి నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు ఓమ వేసుకోవాలి. నేను నువ్వులు అనేటివి 300 గ్రాములు, ఓమ 3 స్పూన్లు తీసుకున్నానండి. ఇప్పుడు దాంట్లో ఉప్పు వేసుకోవడానికి అయితే కొలత అండి, ఇది చెయ్యి పిరికెడండి. కరెక్ట్ పిరికెడు అంటే ఫుల్గా పట్టుకోవద్దు, కొంచెం ఉండి ఉండనట్టుగా పిరికెడు పట్టుకొని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. నేను 3 కేజీలకు 3 పిరికెలు ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు దాని అంతటిని ఒకసారి చేయితో బాగా కలుపుకోవాలండి. పిండి, ఉప్పు, నువ్వులంతా కలిసిపోయేటట్టు కలిపిన తర్వాత దాన్ని ఒకసారి చేతిలో వేసుకొని సాల్ట్ను సరి చూసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది. తడిపిన తర్వాత కొద్దిగా చెద్దరకు కూడా పోతుంది కదండి ఉప్పు అంతా తడితోని, ఇప్పుడు కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు దాని అంతటిని ఒక పెద్ద డేక్షలోకి తీసుకోవాలండి. ఆ పిండిని అంతటిని ఆ క్లాత్లో కలపలేం కదా మనం. ఇప్పుడు ఒక డేక్షలోకి తీసుకున్న పిండిలో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఒకేసారి మొత్తం పోయొద్దండి నీళ్ళను, నీళ్ళు నీళ్ళు అయిపోతుంది కదా పిండి అంతా. ఇప్పుడు దాన్ని మెల్లిగా కొన్ని కొన్ని నీళ్ళు పోస్తూ పిండిని తడుపుకోవాలండి. తడుపుకున్న పిండిపై ఒక మూత నుంచుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకొని తర్వాత మనం ఒక లావుపాటి చెద్దరును వేసుకొని దానిపై చకినాలు చుట్టుకోవాలండి. ముందుగానైతే మనము గౌరమ్మను పెట్టుకోవాలండి. చకినాలు ఏ పని చేసినా పెద్దవాళ్ళు గౌరమ్మను పెడతారు కదండి, చకినాలకైతే కంపల్సరీ అండి. ఇలా గౌరమ్మను పెట్టుకొని దానికి పసుపు కుంకుమలు పెట్టుకున్న తర్వాత చకిన చుట్టాలండి. ఆ గౌరమ్మను అయితే మనము లాస్ట్లో బియ్యంలో వేసుకోవాలండి. తీసుకొని ఇలా 3 చుట్లు కానీ 5 చుట్లు కానీ చకినం చుట్టుకోవచ్చండి. ఇలా అన్ని చకినాలు చుట్టిన తర్వాత మనము ఎక్కువసేపు ఆరనివ్వద్దండి. ఆరితే చకినాలు కాలిన తర్వాత ఎర్రగా అయిపోతాయి. చకినాల కోసం అయితే మనం ఎప్పుడైనా పాత బియ్యమే వాడాలండి, కొత్త బియ్యం అసలు వాడద్దు. కట్టకట్ట వస్తాయండి చకినాలు అనేటివి. 6 నెలలు పాత బియ్యం అయితే చకినాలు అనేవి చక్కగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ పై మనం ఒక కడాయి నుంచుకొని అందులో కేజీన్నర వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక సరాతంతో కొన్ని కొన్ని చకినాలను ఒక ప్లేట్లో పెట్టుకొని తెచ్చుకొని వేసుకోవాలండి. ఒక పక్క కాలిన తర్వాత మెల్లిగా తిప్పుకోవాలి. అవి కాలినాయా లేవని చూడడానికి అలా కొట్టి చూసుకుంటే సౌండ్ వస్తుందండి. ఇప్పుడు అంతేనండి, చకినాలు రెడీ అయిపోయినట్టే. ఇవి టమాటా చట్నీతో తింటే చాలా బాగుంటాయండి, నువ్వులు వేసిన టమాటా చట్నీ అయితే. ఇంతేనండి. చకినాలను అయితే ఇలా నెమ్మదిగా తీసుకోవాలండి. డెలికేట్గా ఉంటే ఇరిగిపోతాయి ఊరికనే. ఇలా సరతంతో ఒక ప్లేట్లోకి తీసుకొని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలండి. గబగబా వేయొద్దు. ఇలా చాలా నెమ్మదిగా చకినాలను నూనెలో వదులుకోవాలండి. ఇవి ఉసిరికాయలండి. ఉసిరికాయలు అనేటివి ఇప్పుడు సీజన్ కదండి. ఉసిరికాయలను తీసుకొచ్చుకొని శుభ్రంగా కడిగి తూడ్చి సన్నగా తరిగి ఒక బౌల్లోకి వేసుకొని అందులో తేనె వేసి పక్కన ఉంచుకుంటే ఒక వారం రోజులు పక్కనుంచి తర్వాత రోజు ఉదయాన్నే పరిగడుపున ఒక్క వక్క తిన్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.